శ్రీ kotamreddy Sridhar Reddy గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఎవరు ఊహించిన విధంగా పనులు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ప్రారంభించి అరవై రోజుల్లో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి అధికారుల చేత, కార్యకర్తల చేత, నాయకుల చేత ఒకే సమయంలో ఎనిమిది నుంచి తొమ్మిది లోపల ఆ పనుల్ని ప్రారంభించడం జరిగింది. పనికి ముందు ఏ విధంగా ఆ రోడ్డు కానీ ఆ కాలువ కానీ ఉండింది, దాని తర్వాత దాని రూపం ఏ విధంగా మారిపోయింది అనే విధంగా వాళ్ళు పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని ఛానల్స్, అన్ని మీడియా వారంతా కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రచురించడం, అదేవిధంగా తెలంగాణ ఆంధ్రాలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నీకు ఏ విధంగా సాధ్యమైందని చెప్పి ఆయన్ని అడగటం, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ప్రశంసించడం ఇవన్నీ జరిగింది. ఇది జరిగిన తర్వాత నాకు మా మిత్రుడు సోదరుడు మూర్తి గారు ఒకసారి ఫోన్ చేసి వీటికి సంబంధించిన ఆ యొక్క వీడియోస్ పంపించమంటే నేను పంపించడం కూడా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా రూరల్ టు ఇంటర్నేషనల్ అనే విధంగా Guinness book of world record మరియు wonder book of international record దాంట్లో వీరిరువురు పేర్లు నమోదయ్యి రేపు పదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు, పదవ తేదీ ఈ నెల సాయంత్రం ఐదు గంటలకు మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఫంక్షన్ హాల్లో వీరిని డైరెక్టర్స్ హైదరాబాద్ నుంచి వచ్చి వీళ్ళకి మెమోంటో మరియు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మెమోంటోలను, మెడల్స్ను అందజేయటం జరుగుతుంది. కాబట్టి ఇది నెల్లూరుకే గర్వకారణం. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం Nellore rural, Nellore rural to international స్థాయికి మన ఆ ఆలోచనలను తీసుకెళ్ళినటువంటి వీరి ఇరువురిని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపబడిన ఈ సంస్థలు సన్మానిస్తున్నాయి. కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారి అభిమానులు మరియు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ నెల జరగబో పదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు జరగబో ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.